దేవునికి స్తోత్రం, మీ అందరికీ వందనాలు. ఈరోజు ఇంకొక మాట నేర్చుకుందాం. బలవంతులై ఉండుడి అంటా ఉన్నాడు. ప్రభువులో బలవంతులుగా ఉండాలట. ప్రభువులో బలవంతుడిగా ఉండాలని పౌలు చెప్తా ఉన్నాడు ఇక్కడ. అంటే ప్రభువులో బలమైన కార్యాలు చేస్తూ ముందుకెళ్ళాలి. అంటే విశ్వాసంలో బలంగా ఉండాలి, అలాగే ప్రార్థన చేయట్లో, పవిత్రతలో, పరిశుద్ధతలో, అలాగే మన కార్యాలన్నింటిలో, ప్రభు యొక్క కార్యక్రమం చేయట్లన్నింటిలో బలం కలిగి కార్యాలు చేయాలి. అంటే బలం రావాలంటే ఆత్మ, పరిశుద్ధాత్మ పొందుకోవాలి. పరిశుద్ధాత్మ పొందుకుంటేనే బలమైన కార్యం మనం చేయగలుగుతాం. కనుక దేవుని యొక్క ఆత్మ మనం పొందుకుంటేనే దేవునిలో బలంగా ఉండగలుగుతాం. దేవుని ఆత్మ లేకపోతే బలంగా ఉండలేం, మనం పౌరుషం కలిగి ఉండలేం, విశ్వాసం నిలకడగా ఉండలేం, మెలకువగా కూడా ఉండలేం. కనుక దేవుడు చెప్తున్న మాట ఏంటయ్యా అంటే బలవంతులై ఉండుడి అంటా ఉన్నాడు. ఏ బలము? ఆత్మబలం. ఆత్మబలం కలిగి ఉంటే ప్రభు కొరకు ఎన్నో కార్యాలు చేయగలుగుతాం, ప్రభు కొరకు ప్రయాసపడగలుగుతాం, ప్రభు కొరకు సువార్త చేయగలుగుతాం, ప్రభు కొరకు సంఘాలు కట్టగలుగుతాం, ప్రభు కొరకు అనేక మందిని ఆత్మలు రక్షించగలుగుతాం, ప్రభు యొక్క కాడి మోయగలుగుతాం. కనుక ప్రభు యొక్కలో అనేక పనులు చేయగలిగిన ఆ ధైర్యాన్ని దేవుడు మనకిస్తాడు. ఎందుకంటే ఆత్మబలం ఉండాలి. అందుకనే బలవంతులై ఉండమంటున్నాడు దేవుడు. ఏ బలం ఇక్కడ? ఆత్మబలం. శరీర బలం, బహుశా శరీర బలం ఉంటేనే కాదు, కానీ ఆత్మబలం ఉండాలని దేవుడు చెప్తా ఉన్నాడు. ఆత్మబలంతో పాటు మనకేం కావాలి? దేవుని ఆశీస్సులు, ఆశీర్వాదం కావాలి. ఆత్మబలం ఉండాలి, దేవుని ఆశీస్సులు ఉండాలి. కనుక ఆత్మబలమే మనకు ముఖ్యం. ఆత్మబలంతోనే గొప్ప కార్యాలు చేయగలుగుతాం. కనుక దేవుని యొక్క పనులు చేయగలుగుతాం. శరీర సంబంధమైన బలము శరీర కార్యాలు చేస్తుంది, దేవుని ఆత్మ సంబంధమైన బలము ఆత్మకార్యాలు చేస్తుంది. ఆత్మ సంబంధమైన బలం కలిగి ఈ లోకంలో మనం జీవించాలని, ప్రభువుకు కొరకు బలంగా ఒక సాక్షిగా బతకాలి, బలమైన సాక్షిగా బతకాలి, బలమైన ప్రార్థనా పరులుగా బతకాలి, బలమైన దేవుని సేవ చేసే వాళ్ళుగా బతకాలి. కనుక బలమైన కార్యాలు దేవుని కొరకు చేసే వాళ్ళుగా బతకాలని ప్రభు ఈరోజు మనం చేస్తున్నాడు. కనుక ఈ మాటలు విన్న ప్రతి ఒక్కరు కూడా దేవుని కొరకు బలవంతులుగా ఉండాలని, దేవునిలో పౌరుషం కలిగి బలం కలిగి గొప్ప కార్యాలు చేయాలని ప్రభు పేరిట మనం చేస్తున్నాను. నా పేరు శ్రీనివాస్ Antony. నా phone number, PhonePe number, WhatsApp number 8179955458. ఈ పరిచర్యకు ప్రోత్సహించండి. దేవుడు మిమ్మల్ని దీవిస్తాడు. దేవతండ్రి, ప్రభు తండ్రి, ఇదిగోనైనా ఈ యొక్క మాటలు విన్న ప్రతి ఒక్కరి హృదయాన్ని మీరు తెరవండి. నువ్వు దేవుడి పని తెలుసుకుంటే సాయం చేయండి. అంతేకాదు, నీలో బలం కలిగి గొప్ప కార్యాలు చేసే బిడ్డలుగా చూసిన విన్న ప్రతి ఒక్కరి హృదయాన్ని మీరు తెరవమని, నీ ఆత్మతో నింపమని యేసు నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి. Thank you.